హిందూ దేవాలయాలపై దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా షాద్ నగర్ పట్టణంలోని వివేకానంద కాలనీలో బసవన్న దేవాలయంలో శివాలయాన్ని ధ్వంసం చేసిన ఘటనపై హిందూ సంఘాలు షాద్ నగర్ ముఖ్య కూడలిలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ దేవాలయాలపై వరుస దాడులతో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారన్నారు. ఇలాంటి సందర్భంలో విచారణ చేసి నిందితులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు హిందూ సంఘాల నాయకుల మధ్య కాసేపు వాగ్వాదం నడిచింది. తర్వాత వారిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఆలయాల మీద దాడులు ఎక్కడ జరిగినా కూడా బజరంగ్ దళ్ కానీ, హిందూ వాహిని కానీ, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఎక్కడికక్కడ కూడా నిరసన తెలుపుతూ ఉన్నా కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ యొక్క షాద్ నగర్లో జరిగినటువంటి దాడిపై ప్రభుత్వము కానీ జిల్లా యంత్రాంగం కానీ స్పందించకపోతే మరికొద్ది రోజుల్లోనే పెద్ద ఉద్యమాన్ని ప్రారంభిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాము. మరి ఆలయాలపై జరిగేటువంటి దాడులే తెలంగాణలో జరపాలని చెప్పేసి కనుక ప్రయత్నం చేస్తే తెలంగాణ అనేది పోరాటాల గడ్డ అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. తెలంగాణ సాధించుకోవడం కోసము ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. కానీ ఇప్పుడు ప్రాణత్యాగం చేసేటువంటి అవసరం కాదు, ప్రాణాలు తీసేటటువంటి పరిస్థితిని కల్పించవద్దని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని విన్నవిస్తూ ఉన్నాము. ఇకనైనా
మీరి పరిపాలన కొనసాగిస్తున్నప్పటి నుంచి ఒక గజని పరిపాలన, ఒక గోరి పరిపాలన, ఇంతకుముందు పరిపాలించిన నిజాం పరిపాలన ఈ తెలంగాణలో కొనసాగుతున్నట్టు మేము భావించవలసి వస్తుంది. ఎందుకంటే నిజాం పరిపాలన లోపల మందిరాలపైన దాడులు జరిగినాయి, విగ్రహాలు ధ్వంసం అయిపోయినాయి, మహిళలపై దాడులు జరిగినాయి, అనేక రకాల మానభంగాలు జరిగినాయి. కానీ ఈరోజు తెలంగాణలో చూస్తుంటే ఇంతకుముందు కేసీఆర్ పరిపాలనలో ఎలాంటి హిందువులకు అనుమానాలు జరిగినాయో, ఎలాంటి మందిరాలపైన దాడులు జరిగినాయో, ఈ రోజు కూడా మీ యొక్క పరిపాలన లోపల మందిరాలపైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికీ తెలంగాణ లోపల పదుల సంఖ్య లోపల మందిరాలపైన దాడులు జరిగినాయి. కొన్ని మందిరాల పేర్లు మాత్రమే బయటకు వచ్చాయి. మీ ప్రభుత్వ యంత్రాంగ అధికారులు చెప్తున్నారు, మొన్న సదాశివపేట లోపల ఒక విగ్రహం పైన ముస్లింస్ దాడి చేస్తే ఒక ఆవు వచ్చి గుద్దిపోయిందని చెప్తున్నారు. అదేవిధంగా మొన్న ముత్యాలమ్మ గుడి పైన దాడి చేసిన వాడు ఇవాళ గాంధీ హాస్పిటల్ లోపల
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే జై బోలో హనుమాన్ కే రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే జై బోలో హనుమాన్ కే.
జర కొంచెం జర టైం పడుతుంది అన్న. ఇంకా ఏదో కొంచెం కొంచెం అది అదేదో పెట్టు, కొంచెం మ్యాటర్ పెట్టు. ఓకే ఓకే ఓకే, కొంచెం అడ్డం జరుగు, అడ్డం జరుగు. ఎక్కువ లేదు. మేమేమో రేపే తర్వాత.
కంప్లీట్ రాసు, కంప్లీట్ రాసు.
మా సైడ్ నుంచి పొరపాటు జరిగినాయి.